మాట్లాడదామన్నా నేను బహిరంగ చర్చకు సిద్ధం. కానీ బూతులు మాట్లాడటానికి నేను సిద్ధంగా లేను. కానీ బూతులు మాట్లాడకుండా తెలుగు భాష కరెక్ట్గా మాట్లాడే వాళ్ళని పంపించమని కోరుతున్నా. Thank you.
సరే, ఇది పేర్నాని బియ్యం వ్యవహారం కానీ, లేకపోతే సజ్జల అటవీ భూముల కబ్జా వ్యవహారం కానీ, ఇలా ఒక్కొక్కటిగా మాజీ మంత్రులు తెరపైకి వస్తున్నాయి. అసలు ప్రభుత్వం యాక్షన్ ప్లాన్, ఏంటి? అసలు వాళ్ళు ఇప్పటికీ బుకాయిస్తున్నారు. ఎలా చూస్తారు?
ఏమని పుకాయిస్తున్నారండి?
ఏ తప్పు చేయలేదు, కక్ష సాధింపు రాజకీయాలు.
కక్ష సాధింపు రాజకీయాలు ఎప్పుడు చెప్పాలి? ఒక కేసు విచారణ అయిపోయిన తర్వాత కేసు విచారణ అయిపోయిన తర్వాత దాంట్లో నిజం లేదనుకున్నప్పుడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్ట్ చేశారు. అది అక్రమ అరెస్టా సక్రమ అరెస్టా అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన పరిస్థితి. అక్రమంగా కేసులో ఇరికిచ్చి జైలుకు పంపించిన మాట వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఇంకా మీ వాళ్ళు ఎవరిని జైలుకు పంపలేదు కదా. ప్రభుత్వం వీరు ఎందుకు భయపడుతున్నారు? తప్పు చేస్తున్న వాళ్ళు శిక్షార్హులే. ఇప్పుడు ఐపీసీ కోడ్ ఐపీసీ కోడ్ని బట్టే ఉంటుంది. అసలు తప్పనిసరిగా ఐపీసీ కోడ్ని కూడా మార్చాల్సిన అవసరం, బూతులు తిట్టే వాళ్ళ మీద ఐపీసీ కోడ్లో కేసులు కొత్తగా రాయాల్సిన అవసరం ఉందని నేను గతంలో కూడా చెప్పాను, వైసీపీలో ఉన్నప్పుడు కూడా చెప్పాను. కానీ మీరు ప్రతి ఒక్కళ్ళు చట్టం దాని పనే చేస్తుంది అంటే, ఇది గతంలో ఏ రాజకీయ నాయకుడు తప్పు చేస్తే వాళ్ళు కుల బహిష్కరణ చేస్తే కుల బహిష్కరణ చేసేవాళ్ళు తప్పు చేసిన వాళ్ళని మనం చదివిన పరిస్థితి రెండు దశాబ్దాల క్రితం వరకు. కానీ ఇవాళ ఏది జరిగినా నేను ఫలానా కులం కాబట్టి నా మీద దాడి చేస్తున్నారు, ప్రభుత్వం అకారణంగా చేస్తుందని అంటాం ప్యాషన్ అయిపోయింది. ఈ రాజకీయాలకి చరమగీతం పాడాల్సిన అవసరం ఉంది ఈ టైప్ రాజకీయాలకి. ఇప్పుడు మీరు ఏ తప్పు చేయకపోతే ప్రభుత్వ అధికారులు ప్రూఫ్లు లేకుండా మిమ్మల్ని ఏం చేయరు. మీరే ముందే దొంగే దొంగ అన్నట్టుగా అర్థం ధర్మంగా నేను భావిస్తున్నా.
సార్, మీ మాజీ ఎమ్మెల్యేని వదిలేశారా ఏంటి?
వదిలేటువంటి కనపట్లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి.
కనపడట్లేదు మీరు.
ఆయన పార్టీకి పోటీ చేసిన ఆయన గారు, నేనేం సమాధానం చెప్తా?
మీ అధినేతని, అధినేత కుటుంబాన్ని విమర్శలు చేశారు. మీరు కూడా ఎక్కడ అతని పైన?
నేను గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద కానీ మేడం మీద కానీ నేను వైసీపీలో ఉన్నప్పుడు కూడా ఏనాడు పన్నెత్తి మాటల్లా. అలా మేడం మీద ఆ రోజున మాట్లాడిన మాటలు నేను వైసీపీ నాయకుడిగా ఉండి ఖండించా. నా నియోజకవర్గంలో ఎవరు ఖండించినా ఖండించకపోయినా నేను అదర్ పార్టీలో ఉండి కూడా తీవ్రంగా ఖండించిన పరిస్థితి. ఏ శాసనసభలో జరిగిందో, ఏ చంద్రబాబు నాయుడు గారి వేదనకి సమాధానంగా గన్నవరం ప్రజలు గతంలో ఎప్పుడు లేనట్టుగా ముప్పై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది మెజార్టీతో నన్ను శాసనసభకు ఎన్నుకున్న పరిస్థితి. అలాగే నేను భువనేశ్వర్ గారికి ఈ సీట్ని గిఫ్ట్గా ఇస్తాను. రెండింటి వరకు తిరిగా, పొద్దున్నే తొమ్మిది నుంచి కాన్స్టిట్యున్సీలో మిడ్ నైట్ రెండింటి వరకు తిరిగి గన్నవరం ప్రజలు నాకు ఇచ్చిన మ్యాండేట్కి, ఆ రోజున గన్నవరం ప్రజలు ఇచ్చిన మ్యాండేట్కి చంద్రబాబు గారికి అవమానం జరిగిన మాట వాస్తవం. చట్టం దాని పని ఎవరి విషయంలో చేస్తుంది, విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత శిక్షలు ఉంటాయి తప్ప ఎవరికైనా ప్రజాస్వామ్యంలో రిజల్ట్కి ముందే ఎలా ఉంటాయి. విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. రెండు ప్రముఖ కంపెనీలు హైవేలు నిర్మించినాయి. ఒకటేమో నిడమానూరు దగ్గర నుంచి కలపర్రు టోల్గేట్ వరకు, ఇంకోటేమో వెస్ట్రన్ బైపాస్. కానీ వీళ్ళందరికీ మట్టి ఎక్కడి నుంచి వచ్చిందో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వీటీపీఎస్ నుంచి బూడిద లెక్కలు తేల్చాల్సిన అవసరం ఉంది. నేషనల్ హైవేని అడిగితే మన ఊరినే లెక్కలు బయటకు వచ్చే పరిస్థితి ఉంది. అలాగే కొంతమంది వైసీపీకి సంబంధించి గతంలో గన్నవరం నాకు పేరు ఉచ్చరించడం కూడా నాకు ఇష్టం లేదు, గతంలో కూడా చాలాసార్లు చెప్పాను. మాజీ శాసనసభ్యుడు అనుచరులుగా ఉన్నాళ్ళు ఇవాళ కూడా అక్రమ మైనింగ్ చేస్తున్న పరిస్థితి నూజివీడు నియోజకవర్గంలో చేస్తారు. కడియాల సతీష్ కుమార్ అనే అతను ఇప్పుడు విజిలెన్స్ రిపోర్ట్లో అతను ఏ వన్గా ఉన్నాడని ప్రాథమిక సమాచారం. అలాగే మొన్న చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం దానికి కూడా మాజీ శాసనసభ్యులైన గుడివాడ అతనిది ఆళ్ళ లారీలే ఇవాళ కూడా నూజివీడు తిరుగుతుంది అని రోజు నా దగ్గరకు వచ్చి గోలబెట్టే పరిస్థితి. మేబీ లారీల పేర్లు మార్చి ఉంటారు, నాకు లోతుల్లో తెలియదు. కానీ ప్రభుత్వం ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంటుంది, తప్పు చేసే వాళ్ళని శిక్షించే ప్రసక్తి ఉంటుంది తప్ప వదిలిపెట్టే ప్రసక్తి అనేది ఎట్టి పరిస్థితిలో ఉండదు. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా శిక్షార్హులే. అలాగే ప్రజా సమస్యలను గాలి కొదిలి ఇప్పుడు గుడివాడ మాజీ శాసనసభ్యుడు కానీ, ఇప్పుడు కొడాలి నాని పెద్ద మొగ, చంద్రబాబు నాయుడు గారు నా మీద పోటీకి రా, లోకేష్ బాబు నా మీద పోటీకి రా, ఇటు మాట్లాడిన పరిస్థితి వాస్తవం కాదా? ఇలా మాట్లాడిన వాళ్ళని మీరు అడగాలి. ఆ రోజున మీడియా కొంతమంది సెక్టర్ బ్లూ మీడియాలో కొంతమంది కావాల్సిన విలేకరులను పిలిపించుకుని వాళ్ళకి కావాల్సిన క్వశ్చన్స్ అడిగించడం మాట వాస్తవం కాదా? నా ప్రధా నా ఉద్దేశం, మేము చిన్నప్పుడు మీట్ the press ఉండేది. అలాంటి మీట్ the ప్రెస్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే అది రాజకీయానికి కూడా మంచిది, రాష్ట్రానికి కూడా మంచిది. ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు మాట్లాడకుండా వాళ్ళు మరి ఆ రోజున ఇప్పుడు గుడివాడలో రాము చేతిలో ఓడిపోయినా వీళ్ళందరూ ఆ రోజున సవాళ్ళు చేసిన వాళ్ళందరూ ఇప్పుడు రాష్ట్ర ప్రజలకి నియోజకవర్గ ప్రజలకి ఎందుకు అందుబాటులో లేరనేది మీడియా కూడా మీ మీరు కూడా పబ్లిష్ చేయాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నా. తప్పు చేసిన వాళ్ళని ఎండ్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితి వదిలిపెట్టదు. నేను పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ ఫారెస్ట్ ల్యాండ్ విషయంలో కూడా ఎంక్వైరీ చేశానని చెప్పి మంత్రి గారైనా గౌరవ ముఖ్యమంత్రి గారు అనుభవంతో నాలుగోసారి ముఖ్యమంత్రి, ఆయనకి ఏమి ముఖ్యమంత్రి పదవి కొత్తది కాదు, ఫస్ట్ టైం వల్ల. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా చిన్న వయసులో నలభై ఐదు సంవత్సరాలను ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన. ఆ రోజున ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కట్టినా, పదిహేను వేల కట్టినా, తర్వాత ఆయన ఎనిమిది వందల ఎకరాల్లో హైటెక్ సిటీ ప్లాన్ చేసిన, సైబర్ టవర్ కట్టించిన, ఐదు వేల ఎనిమిది వందల ఎకరాల్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ ప్లాన్ చేసిన, ఆ రోజున లక్ష కోట్ల రూపాయలు దాదాపు హైదరాబాద్ పెట్టుబడి పెట్టి ఇవాళ IT ఎగుమతుల్లో తొంభై కోట్ల ఎగుమతుల నుంచి రెండు సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్ అవుతుందంటే అది దాని వెనక చంద్రబాబు గారు పాత్ర మాత్రమే ఉంది. అలాగే తొమ్మిది లక్షల యాభై వేల మందికి IT ఉద్యోగాలు వచ్చినాయంటే అది చంద్రబాబు గారి వల్లే వచ్చినాయి. అలా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎంతమంది యువతకు కల్పించారో వైసీపీ నాయకులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే experience is greater than teacher అనే వివేకానంద సూక్తి చంద్రబాబు విషయంలో నిజమని నేను భావిస్తున్నా. అనుభవాన్ని మించిన గురువు లేడని. అలా అలస దిశ మారుతానికి కష్టపడుతున్న ముఖ్యమంత్రికి సంఘీభావంగా తోడుగా మీరు ఉండే అంత పెద్ద మనసు మీకు లేదు. కానీ ఇట్లాంటి పనికిమాలిన విమర్శలు మాని మీరు అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యను పరిష్కరించాల్సిందిగా మరోసారి మీడియా ద్వారా కోరుతున్నా.
సార్ సార్ ఫైనల్గా విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది మీ మా- మాజీ ఎమ్మెల్యే పైన, అసలు ఎప్పుడు యాక్షన్ అని అడుగుతున్నారు.
అంటే కార్యకర్తలకి ఉన్నంత ఆవేశం ప్రభుత్వానికి ఉండదు కదా. ప్రభుత్వం ప్రభుత్వం ఎంక్వైరీ చేసి రిపోర్ట్లన్నీ ఇచ్చిన తర్వాత తెలుస్తుంది. విజిలెన్స్ ఎంక్వైరీ అనేది నా నియోజకవర్గంలో కొండలు మాయమైన పరిస్థితి, గుట్టలు మాయమైన పరిస్థితి, చెరువులు అక్రమంగా తవ్విన పరిస్థితి, బ్రహ్మలింగ చెరువులో సిల్ట్ తీయాలని డబ్బులు కాంట్రాక్టర్కి ఇస్తే ఆ డబ్బులు డ్రా చేసుకుని మట్టి అమ్ముకున్న పరిస్థితి. అంటే మట్టి అమ్మితేనే